ఆశ్లేష నక్షత్రం వరుస సంఖ్య 9. అధిపతి బుధుడు. రాశి కర్కాటక రాశి. రాశ్యాధిపతి చంద్రుడు. స్థితి రాశి చక్రంలో 106 డిగ్రీల 40 నిమిషాల నుండి 120 డిగ్రీల 40 నిమిషాల వరకు ఈ నక్షత్ర స్థితి. వర్ణం చండాల, వశ్యం జలచర, యోని మగపిల్లి, గణం రాక్షసగణం, నాడి అంత్యనాడి, వేధ మూల, తత్వం జలతత్వం, గుణం సత్వగుణం, పురుషార్థం చతుర్విధ పురుషార్థాల్లో ధర్మం, రంగు ముదురు ఎరుపు, చూపు క్రింద చూపు, స్వభావం దారుణం, గతి సవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లో లయం, చర్య చురుకుతనం, నాడి కఫ, స్వరం ఈ, దిక్కు దక్షిణం, లక్షణం జల లక్షణం. ఆశ్లేష నక్షత్ర విశేషాలు. ఆకాశంలో కర్కాటక రాశిలో చెప్పబడిన ప్రధాన నక్షత్రాలు ఆశ్లేష కూడా ఉంది. దీనికే ఎప్సిలాన్ ఆఫ్ హైడ్రా అని పాశ్చాత్య దేశాల్లోనూ, ఎట్ టార్ఫ్ అని అరబిక్లోను, లియు అని చైనా భాషలోనూ పిలుస్తారు. ఆకాశంలో స్పష్టంగా కనిపించిన రాసుల్లో కర్కాటక రాశి ఒకటి. ఆకాశం నిర్మలంగా ఉన్నప్పుడు కంటి చూపు చక్కగా ఉన్నవారికి ఈ నక్షత్రాలని చూడగలిగే అవకాశం ఉంటుంది. ఇందులో ఆశ్లేష నక్షత్ర ప్రకాశత్వం 1.9. ఈ నక్షత్రం భూమి నుంచి 177.26 కాంతి సంవత్సరాల దూరంలో ఫిబ్రవరి నెలలో మధ్యాకాశంలో రాత్రి 10:30 ప్రాంతంలో 6 చుక్కలుగా కనిపిస్తుంది. నక్షత్ర పరిమాణం స్పష్టగతి చేత ఆశ్లేష నక్షత్రం అర్ధభోగ నక్షత్రము అని చెప్పబడింది. అంటే ఈ నక్షత్ర ప్రమాణము 6 డిగ్రీల 35 నిమిషాల 17 సెకండ్లు ఉంటుందని చెప్పవచ్చు. ఆకారం ఇందులో 6 నక్షత్రాలు సర్పాకారంలో ఉండడంతో ఆశ్లేష సర్ప ఋతు అని వరరుచి చేత చెప్పబడింది. అయితే వీటి ఆకారంలో కొన్ని తేడాలు కనిపిస్తున్నాయి. ఖండకాటకంలో ఆశ్లేషను తిరగలి రాయితో పోల్చుతూ చక్రాకారంలో 5 తారలతో కూడినది అని అనడం జరిగింది. ఈ నక్షత్రంకి సంబంధించిన గ్రహం, ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు: ఆశ్లేష ఊడ్పు ఆరింతలవుతుంది, ఆశ్లేష కురిస్తే ఆరోగ్యం, ఆశ్లేష కురిస్తే ఆశ్లేష వాన అరికాలు తేమ, ఆశ్లేషలో ముసలెద్దు కూడా రంకె వేయును, ఆశ్లేష ముసురు ఆగి ఆగి తుంపర కురియును, ఆశ్లేషలో అడుగున కోక చిగురైనా అడిగినన్ని ఒడ్లు ఇస్తుంది, ఆశ్లేషలో అడ్డెడు చల్లడం పుట్టెడు ఏరుకోవడం, ఆశ్లేషలో ఊడ్చిన అడిగినంత పంట.
ఆశ్లేష వర్షం అందరికీ లాభం, ఆశ్లేష వాన అరికాలు తేమ అని ఈ విధంగా గ్రామీణుల్లో అనేక సామెతలు కనిపిస్తాయి. ఈ నక్షత్రానికి సంబంధించిన గ్రహం ఆశ్లేష నక్షత్రమునకి అధిపతి చంద్రుని తర్వాత వేగంగా గమనం కలిగిన బుధుడు. ఈ నక్షత్రం కర్కాటక రాశిలో ఉండడంతో ఈ నక్షత్రానికి రాశ్యాధిపత్యం చంద్రునికి చెప్పబడింది. ఆశ్లేష నక్షత్ర దేవత. ఆశ్లేష నక్షత్రానికి అధిదేవత సర్పం. వృత్తాసురుణ్ణి చంపిన ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం పుట్టుకోవడంతో ఇంద్రలోకాధిపత్యం కోల్పోవడం, నహుషిని ఇంద్రుడంతటి వాడిని ఎంచి ఇంద్ర పదవి ఇవ్వగా అధికారమదంతో ఇంద్రపత్ని అయిన శచీదేవిని తన దగ్గరకు పంపమనగా అతన్ని పదవీభ్రష్టుని చేయడానికి ఉపాయం ఆలోచించిన శచీదేవి సప్తఋషులచే పల్లకిని మోయించుకుని వస్తే అతని కోరిక చెల్లిస్తానని చెప్పింది. సంతోషంతో తన పల్లకి మోయమని సప్తఋషులను శాసించారు. వారు తెచ్చిన పల్లకీలో ప్రయాణిస్తూ తొందరగా వెళ్లాలని ఆతృతో బోయులు నత్తల్లా మెల్లగా నడుస్తున్నారేమిటి, సర్ప సర్ప అంటే వేగంగా పండి అంటూ కోపంతో వారిని తన్నగా వారు కోపించి సర్పోభవ అంటే పెద్ద సర్పమై పడి ఉండమని శపించారు. అప్పటి నుంచి నహుషుడు కొండ చిలువై పాకుతున్నాడు అని పురాణ కథ చెప్తుంది. ఇక్కడ జ్యోతిర్విశేషం ఏమిటంటే ఆశ్లేష నక్షత్రాధిపతి పాపైతే మఖాచుక్కలు 5 పల్లకీ బొంగు ఆకారంలో కనిపిస్తాయి. వరాహమిహిరుడు తనకు పూర్వకాలముందున్న గ్రంథములలో ఉదాహరించబడిన ఖగోళ పరిస్థితులను పరిశీలిస్తే సూర్యుడు ఆశ్లేషార్థం నుండి తిరిగినప్పుడు అయినము సరిగ్గా ఉండెను అని పేర్కోవడం జరిగింది. అలాగే హిమ సంక్రమణం ధనిష్టార్జ్యములోను గ్రీష్మ సంక్రమణం ఆశ్లేషార్థంలోను కలవు అనే పురాతన గ్రంథములు వరాహుని కాలంలో ఉండేవని స్పష్టమవుతోంది. ఇంతకు మించి వివరాలు మనకి లభ్యం అవడం లేదు. ఆశ్లేష నక్షత్రానికి ఇవ్వబడిన ఇతర పేర్లు ఆశ్లేష, ఆశ్లేష, ఉరగ, సర్ప, అహి, భుజంగ, వ్యాళ, నాగదైవతం, కుండలి, ఫణి అనే పేర్లు చెప్పబడ్డాయి. ఇవే కాకుండా సర్ప పర్యాయ పదములన్నింటినీ ఈ నక్షత్రానికి వాడుతున్నారు. ఆశ్లేష నక్షత్ర జనన విశేషాలు. నామాద్యక్షరాలు. ఒకటో పాదానికి డి, రెండో పాదానికి డు, మూడో పాదానికి డే, నాలుగో పాదానికి do. ఆశ్లేషాల్లో పుట్టిన వారికి దోషాలు. ఆశ్లేష నక్షత్రం శాంతి నక్షత్రంగా చెప్పబడింది. ఒకటో పాదంలో పడితే దోషం లేదు. రెండో పాదం అయితే శిశువునకు, మూడో పాదము తల్లికి, నాలుగో పాదం తండ్రికి దోషమని చెప్పబడింది. బాలరిష్టాలు. ఆశ్లేష నక్షత్రము బాలారిష్ట నక్షత్రం కాదు. శాంతులు. ఆశ్లేష నక్షత్రం శాంతి విషయమై చెడు నక్షత్రంగా చెప్పబడడం, అందున 3, 4 పాదాలకి ఈ చెడు ఎక్కువగా ఉండడంతో విశేష శాంతి చేయవలసి ఉంటుంది. ఇది బాలారిష్ట నక్షత్రం కానందున చంద్రునికి బలహీనత లేనందున హోమంతో కూడిన శాంతి అవసరం లేదని కొందరు పెద్దలు చెప్తారు. ఆశ్లేష నక్షత్ర దోష వివరణ. సాధారణంగా ఆశ్లేష నక్షత్రము స్త్రీలకు మంచిది కాదనే అపవాదు చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ నక్షత్రం మొత్తం దోషప్రదమైనది కాదని ముహూర్త చింతామణి వంటి గ్రంథాల్లో చెప్పబడింది. ఈ విషయమై చెప్పబడిన ఆశ్లేష నక్షత్ర అంగ విభాగము, వృక్ష విచారణ అని వేరువేరుగా చెప్పబడి అందులో దోషకాలం గురించి చెప్పబడింది. వాటిని స్క్రీన్పై మీరు పరిశీలించవచ్చు. నక్షత్ర ప్రమాణం అనుసరించి త్రైరాశికం చేసి సాధించి ఈ పాదాలని మార్చుకోవలసి ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వారి జీవిత ఫలితాలు. లక్షణాలు. అధినాయక గ్రహం బుధుడు. జంతు సంకేతం మగపిల్లి. గుర్తు పాము. ఆశ్లేష అంటే ఆలింగనము, కలుసుకోవడం విడిపోవడానికి, విడిపోవడం కలుసుకోవడానికి. జీవాత్మకు పరమాత్మకు కలిగే ఈ దాగుడుమూతలాటను తెలుసుకుంటే ఆశ్లేషకున్న అంతర్లీనార్థం బోధపడుతుంది. పాము అందమైనదే కానీ ప్రమాదమైనది కూడా. అదేవిధంగా ఈ నక్షత్రం వారితో కలిసేవారు లేదా చేయి కలిపేవారు నాగస్వరం ఊది పామును వశపరుచుకోవచ్చును. ఇదే విధమైన కిటుకును ఉపయోగిస్తే వీరు లొంగిపోతారు, వారికి బానిసలవుతారు, ఆడమన్నట్లు ఆడతారు. కానీ ఈ కిటుకు తెలుసుకోకుండా వీరి ప్రశాంతతను చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తే ఆశ్లేష వారు ఊరుకోరు, పగబడతారు, కాటు వేస్తారు, కాలనాగులవుతారు. ఈ నక్షత్రాధిపతి బుధుడు లౌకిక పారలౌకిక విషయాలకి వారధి. ఈ నక్షత్రం వారు అంతర్ముఖులు కావాలని ప్రయత్నించే కొద్దీ ప్రాపంచిక విషయాల మీద తెలియకుండానే ఆసక్తి ప్రారంభమవుతుంది. ఇదో విచిత్రమైన తత్వం. ఈ నక్షత్రము కర్కాటక రాశికి చెందినది కావడంతో ఒక స్థితికి, ఒక స్థానానికి, ఒక వ్యక్తికి, ఒక బంధానికి కట్టుబడి ఉండేవారుగా ఉంటారు. ఎప్పటికప్పుడు ఏదో కావాలని, సాధించాలని కొత్తదనం కోసం చేసే ప్రయత్నాల్లో అన్ని విషయాల్లోనూ కొత్తదనాన్ని కోరుకుంటూ నిరంతరం ఆ పనిలో మునిగిపోతారు. తమ స్థితికి ముప్పు వస్తుందని భావిస్తే ఎంతటి వారినైనా లెక్క చేయరు, వారిపై పగబడతారు. ఇది ఒక కోణం అయితే వ్యంగ్యం, మాట విరుపు, వంకరగా మాట్లాడటం, మాటల్లో విషం కక్కడం వంటి లక్షణాలు కూడా ఉంటాయి. దీనిని ప్రదర్శించినంతకాలం అంతా సజావుగానే ఉంటుంది. ఆవేశం అదుపు తప్పినప్పుడు నోరుని అదుపులో ఉంచుకోలేని వారుగా పేరు పొందుతారు. స్నేహం, దాంపత్యం అన్ని విషయాల్లో మరో కోణం చిక్కులను తెచ్చిపెడుతుంది.
ఆశ్లేష వారిని ప్రేమించడం కంటే వారిని ప్రేమించనివ్వడమే మంచిది. వారి స్వేచ్ఛకు పరిమితులు లేకుండా వదిలేస్తే ఎదుటివారికి సుఖం ఉంటుంది. శాస్త్ర నిర్వచనం అనుసరించి ఆశ్లేష నక్షత్ర వ్యక్తి వృధాగా తిరుగువాడు, చెడ్డ పనులు చేయువారు, ఇతరుల్ని కష్టపెట్టువారు, స్వార్థ లాభపరుడు, ధనవ్యయము చేయువాడు, కాముకుడు అగునని చెప్పబడింది. స్త్రీల ఫలితాలు. పైన చెప్పిన సాధారణ ఫలితాలన్నీ వీరికి అన్వయిస్తాయి. వయసు పెరిగే కొద్దీ శరీర మార్పులు ఏర్పడి ఆకర్షణీయంగా కనిపిస్తారు. వింతగా విడ్డూరంగా మాట్లాడేవారే ఉంటారు. కుటుంబ వ్యవహారాల్ని చక్కగా నడిపించేవారే ఉంటారు. పెంపుడు జంతువులపై మక్కువ కలిగి ఉంటారు. సమయోచితమైన ప్రవర్తన కలిగి ఉంటారు. ఏదో ఒక కళలో నేర్పు ఉంటుంది. జీవిత గమనానికి లోటు లేకుండా జీవిస్తారు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ఉత్పన్నాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు ధీరగుణము, బుద్ధిబలము, సామాజిక గౌరవము, మర్యాదలు, రాజకార్య నిపుణత్వము కలిగి ఉంటారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికే పాపాంశ అనే పేరు ఉంది. సదా ఏదో ఒక అనారోగ్యం వీరిని వెంటాడుతూనే ఉంటుంది. ఎటువంటి పాపకార్యం చేయడానికైనా వెనుకాడరు. ఇటువంటి పద్ధతుల్లోనే ధన సంపాదన ఉంటుంది. చపల బుద్ధి కలిగి ఉంటారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి క్రోధాంశ అనే పేరు ఉంది. కుత్సిత బుద్ధి, ఎటువంటి పాప పనులైన చేయడానికైనా సిద్ధంగా ఉండడము, కుట్రలు చేయడం వంటి లక్షణాలు ఉంటాయి. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ఉగ్రాంశ అనే పేరు చెప్పబడింది. ఈ పాదములో పుట్టినవారు తల్లిదండ్రులకు గండాన్ని కలిగించేవారు అవుతారు. ఇతరుల పోషణలో జీవిస్తారు. మొత్తం మీద సాధారణ జీవితానికి మాత్రమే గడుపుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. ఆశ్లేష నక్షత్రానికి అధినాయకుడు బుధుడు. ఈ కారణంగా మేధో సంబంధమైన వృత్తులు ఏవైనా వీరికి రాణిస్తాయి. గణితము, అకౌంట్లు, ప్రజా సంబంధమైన ఏ విద్యలైనా MBA, CA, mass కమ్యూనికేషన్లకు సంబంధించిన విద్యల్లో రాణింపు ఉంటుంది. ఇదే విధంగా జల సంబంధమైన విద్యలన్నీ వీరికి యోగాన్ని కలిగిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. వీరు స్వతంత్ర వృత్తుల్లో ఎక్కువగా రాణిస్తారు. రాజకీయ నాయకులుగా, న్యాయవాదులుగా, జల సంబంధమైన వృత్తులు, స్టేషనరీ, ప్రింటింగు, పబ్లిషింగు, న్యూస్ పేపర్లు వంటి వృత్తుల్లో వీరికి రాణింపు ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే పెయింట్లు, స్టేషనరీ దుకాణాలు వంటివి వీరికి రాణింపునిస్తాయి. ఆరోగ్యం. మహావిష్ణు దేహాంగాల్లో ఆశ్లేష నక్షత్రం చెవులైతే కాలపురుషాంగాల్లో చేతి గోళ్లు అవుతాయని మనకి శాస్త్రముల్లో చెప్పబడింది. ఆరోగ్యం. ఆశ్లేష నక్షత్రంలో ఆమ్లవాతం, పక్షవాతం, నేత్రరోగం, శ్వాసకోశ వ్యాధులు, మదోన్మాదం, హిస్టీరియా, ఒంటి మీద కంతులు, ఆహారం విషమవడం, స్థూలకాయం, నరముల వ్యాధులు, ఒక్కొక్కసారి సుఖ వ్యాధులు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది.
నివాసం. ఈ నక్షత్రం ప్రత్యేకంగా ఊరికి శూన్యస్థానముల్లో బలం కలిగి ఉండటంతో నగర పట్టణ శివారు ప్రాంతాల్లోని ఏ ప్రదేశాల్లో వీరు ఉండడానికి అభ్యంతరం ఉండదని చెప్పవచ్చు, అవకాశం ఉంటుంది. ప్రేమ, వివాహం. ఆశ్లేష నక్షత్రానికి ఎప్పుడు పడితే అప్పుడు రెచ్చిపోవడం, చొచ్చుకుపోవడం, మీద పడిపోవడం నచ్చదు. తమకు మోజు కలిగినప్పుడే అవతల వారు తమకు దగ్గర అవ్వాలని కోరుకుంటారు. అది ప్రేమలో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు అనే విధంగా ప్రవర్తిస్తారు. ఈ నక్షత్ర జంతు సంకేతమైన మగపిల్లి జోడు కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేస్తుంది. ఎన్నిటితోనైనా లంకి కుదుర్చుకుంటుంది. ఈ లక్షణం ఈ నక్షత్రం వారికి ఉంటుంది. ఏకకాలంలో రహస్య సంబంధాలను సమగ్రంగా నిర్వహించే నేర్పు వీరికి ఉంటుంది. కోరుకున్న వ్యక్తిని దారికి తెచ్చుకునే వరకు వీరు నిద్రపోరు. ఒకసారి దారిలో పడతారా ఇక జారిపోకుండా ఎలా కట్టుకోవాలో ఈ పట్లు తెలిసిన వారే ఉంటారు. ఈ నక్షత్రానికి సంబంధించిన ఆడ మగ అందరికీ ఈ విషయాలు వర్తిస్తాయి. ఒకవేళ అవతల వారు తేలికగా లొంగిపోతే మోజు తగ్గిపోతుంది. ఒకసారి తమకు దగ్గరైన వారు దూరం అవ్వాలని ప్రయత్నం చేస్తే ఊరుకోక పోరాడి వారిని దారికి తెచ్చుకుంటారు. వివాహము అనేది పరస్పర అవగాహనతో కూడిన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. ఆశ్లేష నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలని ఆశ్లేష నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే ఆశ్లేష నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ ఆశ్లేష నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ దిగువ స్క్రీన్పై పరిశీలించవచ్చు. ఆశ్లేష నక్షత్రం అబ్బాయికి సరిపోని వధువు నక్షత్రాలు అంటే కలవని నక్షత్రాలు పూర్వాభాద్ర, స్వాతి, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, మూల, రోహిణి, ఆర్ద్ర, మృగశిర 3, 4, రేవతి. ఈ నక్షత్రం గల అమ్మాయిలతో సఖ్యత సరిగ్గా ఉండదనే చెప్పాలి. ఆశ్లేష నక్షత్రం అమ్మాయి ప్రధానంగా వీరికి సరిపోని వర నక్షత్రాలు రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, స్వాతి, విశాఖ 4, శతభిషం, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, పూర్వభాద్ర, రేవతి. ఈ నక్షత్రములతో కాకుండా మిగిలిన నక్షత్రం వారితో వివాహం నిరభ్యంతరంగా చేసుకోవచ్చని చెప్పవచ్చు. ఉపయుక్త విశేషాలు. యోగకాలం. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వారికి బుధ మహాదశ ప్రారంభ దశ అవుతుంది. ఒకటో పాదంలో పుట్టిన వారికి సుమారు 16 సంవత్సరాల బుధ మహాదశాశేషం మిగిలితే, రెండవ పాదం వారికి 12 సంవత్సరాలు, మూడో పాదం వారికి 8 సంవత్సరాలు, నాలుగో పాదం వారికి సుమారు 4 సంవత్సరాలు బుధ మహాదశాశేషం ఉంటుంది. ఈ బుధ మహాదశాశేషం పూర్తయిన వెంటనే కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20, రవి 6, చంద్రుడు 10, కుజుడు 7, రాహు 18 సంవత్సరాలు వరుస దశలుగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను, వాటి ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. ఈ దశల్లో శుక్రుడు, రవి, చంద్ర మహాదశలు యోగిస్తే కేతురాహు దశలు వారున్న స్థానం అనుసరించి, వారు కలిసి ఉన్న చూడబడిన గ్రహములు అనుసరించి ఫలితాల్ని కలగజేస్తారు. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాల్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితులు, అందున శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణనలో తీసుకుని వీటిని విచారణ చేయవలసి ఉంటుంది. సాధారణంగా ఆశ్లేష నక్షత్రం వారికి 19, 26, 33, 36, 45, 48, 53, 60, 64 సంవత్సరాలు యోగవంతమైన కాలమని చెప్పవచ్చు. మంచి రోజు. సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, నిర్విఘ్నంగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని కోరుకోవడం సహజం. ప్రతి చిన్న ముహూర్తానికి, ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన వివాహం, గృహ నిర్మాణము, గృహ ప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడము ఇలాంటి విషయాల్లోనూ, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజుల్ని నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తాల్ని పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఈ రోజు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికల్లో ఆనాటి తిదివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాలలో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమం చేసుకోవచ్చు. మంచి తిథులు: తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు: ఆదివారము, సోమవారము, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్ర తారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని పూర్వాషాఢ, మూడవ వరుసలోని రోహిణి, మూడు వరుసల్లోని నైధనతార నక్షత్రాలైన స్వాతి, శతభిషం, ఆర్ద్ర నక్షత్రాలన్నీ విడిచి మిగిలిన నక్షత్రాల్లో హాయిగా ఉపయోగించుకోవచ్చు. కొన్ని విషయాల్లో జన్మతార అంటే అనుజన్మతార, త్రిజన్మతారను కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితులు ఏర్పడి నిషిద్ధ నక్షత్రాల్లోనే కార్యక్రమాలు చేయవలసి వస్తే జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లం, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధనతారకు సువర్ణం దానం ఇస్తే కొంత శాంతి కలుగుతుందని మనకి పెద్దలు తెలియజేశారు. ఇక మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా ఆశ్లేష నక్షత్రం వారికి ఎవరితోటైనా కుదురుతుంది. కానీ మఖ, పుబ్బ నక్షత్రాల వారు ఎలకలు కావడంతో వారితో పొసగదు. ఈ నక్షత్రం వారిని దూరంగా ఉంచడం కూడా మంచిది. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం వారితో కూడా వీరికి అంతగా సరిపోదు. అది పొరపచ్చాలకు కారణమవుతుంది. అయితే ప్రత్యక్తార నక్షత్రమైన రోహిణి నక్షత్రం వారితో సంబంధాలు సజావుగానే ఉంటాయి. పునర్వసు వారితో అత్యంత అనుకూలంగా వీరు ఉంటారు. కర్కాటక రాశి వారికి కుంభరాశి వారితో అంత సానుకూలం కాదని చెప్పవచ్చు. అదృష్టాన్ని కలిగించే సంఖ్యలు 1, 5, 7, 9. వారములు గురు, శుక్ర, శని, బుధవారం. రత్నం పచ్చ. రుద్రాక్ష 4 ముఖాల రుద్రాక్ష. ప్రీతికరమైన వృక్షం పున్నాగ. మతాంతరంలో నాగకేసరం, సంపెంగ. పక్షి టిట్టిభము. దీన్నే జట్టంగి లేదా కాటుక పిట్ట అని కూడా అంటారు. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు: ముహూర్త చింతామణిని అనుసరించి యుద్ధము, ప్రతిబంధ విమోచనము, అభిచార విషాగ్నికర్మలు, అస్త్రశస్త్రాభ్యాసము, అగ్నిక్రియలు, అపవాదయుక్తముకు పరకర్మలు, వినోదయుక్తమైన ఇంద్రజాలము సంగ్రహించుట, వాపీకోబడి తటాకాదులు ప్రారంభించుటకు అనుకూలమని చెప్పబడింది. అన్ని విధములైన శుభ కార్యక్రమాలకి, ప్రయాణాలకి ఈ నక్షత్రం అంత మంచిది కాదని చెప్పవచ్చును. ఇక బృహత్ సంహితను అనుసరించి కృత్రిమైన వస్తువులను, కందమూలాలను, ఫలములు, కీటకములు, సర్పములు, విషపదార్థాలు, పరులకు ధనాన్ని దొంగిలించుటకు ఆసక్తిని, సర్వవిధములకు పొట్టుధాన్యములను, అన్ని రకముల చికిత్సలకు అంటే శల్య శాలక్య శస్త్రచికిత్సలకు ఆశ్లేష నక్షత్రం కారకత్వం అవుతుందని చెప్పబడింది. ఈ నక్షత్రంలోని విషభాగం ప్రతి నక్షత్రంలోనూ ఒక్కొక్క భాగ ఒక్కొక్క గ్రహానికి చెడు ఫలితాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ఆశ్లేష నక్షత్ర విషయంలో దీనిని పరిశీలిస్తే చంద్రుడు కర్కాటకంలో 23 డిగ్రీలో ఉన్నప్పుడు, కుజుడు 22 డిగ్రీలో ఉన్నప్పుడు, గురుడు 27 డిగ్రీలో ఉన్నప్పుడు, చంద్రుడు 17 డిగ్రీలో ఉన్నప్పుడు ఆ గ్రహాలకది అపమృత్యు దోషాలు కలిగించే విధంగా ఏర్పడుతుందని చెప్పబడింది. ఇలా ఉంటే సరియైన నివారణ చేపట్టడం ద్వారా, తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఆ దోషాల నుంచి బయటపడవచ్చును. అయితే ఈ గ్రహాలపై కుజుడు లేదా గురుని దృష్టి ఉన్నప్పుడు ఈ యోగం భంగం అవుతుందని చెప్పి చెప్పబడింది. ముహూర్తం నిర్ణయించేప్పుడు ఆయా గ్రహములు ఈ స్థితుల్లో ఉండకూడదు. మరణం ఆశ్లేష నక్షత్రంలో మరణించిన దోషం లేదని చెప్పబడింది.
ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు నవగ్రహాల్లోని కేతువు, పాండవాగ్రజుడైన ధర్మరాజు ఈ నక్షత్రంలోనే జన్మించారు. Queen Elizabeth, Megan Fox, Kate Holmes, Jane Fonda, Dhyan Chand, Jawaharlal Nehru, Manmohan Singh, Tom Hanks, Sachin Dev Burman, Oscar Wilde, జాతపిత మహాత్మా గాంధీ ఈ నక్షత్రంలోనే జన్మించారు. ఆశ్లేష నక్షత్రం లగ్నంగా జన్మించిన వారు ముందర వీరి లక్షణాలు పరిశీలిస్తే కాముకత్వం, కవ్వించడం, క్రూరత్వం, మంచితనం లేకపోవడం, నేర్పుగా వ్యవహరించడం, అల్ప సంతానం, ఏకాంతమంటే ప్రీతి, కష్టం మీద సంతానం, ఇలాంటి ఫలితాలు వీరికి ఉంటాయి. Marilyn Monroe, Sir Aurobindo, Muhammad Ali వంటి వారు ఈ లగ్న భాగంలో జన్మించినట్టు మనకు తెలుస్తుంది. ఇవి ఆశ్లేష నక్షత్ర ఫలితాలు. ఈ ఆశ్లేష నక్షత్ర ఫలితాలతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకున్నామనుకునేవారు నాచే రచించబడిన 40 రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకొనండి అనే గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని వివరాలను మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ గ్రంథం మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి దగ్గర లభిస్తుంది. అలాగే www.devulu.com అనే ఇంటర్నెట్ సైట్ ద్వారా మీరు ఆన్లైన్లో ఈ గ్రంథాన్ని తెప్పించుకోవచ్చు. నమస్కారం.